ओम केशवाय ओम नारायणाय स्वाहव नारायण यवाहव माधवाय्स्वाहव गोविन्धा नम वि विष्णुवे नमः मधुसूदनाय नमः त्रिविक्रमाय नमः वामनाय नमः श्रीधराय नमः ऋषिकेशवाय नमः पद्मनाभाय नमः दामोदराय नमः संघर्षणय नमः वासुदेवाय नमः प्रद्युम्नाय नमः मैरुद्रा नमः उपेन्द्राय नमः नम अरए नम परमात्मन्ये नमः ఓం కలశస్ ముఖే విష్ణు కంఠేరుద్ర సమాయితో బ్రహ్మణాక్షేమాంతకణాస్థు సాగరా సమస్తీపాధరా ఋగ్వేదో ఇదురు వేదో సామవేదో సర్వే అంగైచ్చసితం సమాసి మాయాంత దేవూజా గంగేచే యమునే కృష్ణ గోరవరి సరస్వతి నర్వసింధో కావేరీ జరాస్ ओमा पवित्र, पिवाम, पुंदरीका, अक्षा, पुंदरीका, अक्षा, ओम पवित्र पवित्र गिवा स्मर पुंडरीकाक्षुचि पुंडरीकाीकांडरीका ओम धनवनागा जिंज तीव्र सामोजशत्रो रामण तमोन्वनातिशोधर आपो ओ भवित शोरिश्रवंतु नः ओम हिरण्य वरण हरिणी सुवर्ण रोत स्रजा चंद्रा हिण्मयी लक्ष्मी जातवेदो मम तावाह जातवेदो लक्ष्मी मनपघाम हिण्यम विंधेय धाम पुरुषाण्वपूर्वाम्या हस्तीनाद प्रबोधिनी श्रीं देवी मुद्भये श्रीमार देवी जुषरां काम सो ओस्मितां इरण्य प्राकारां मारुधां जलंतीं तृप्तां तर्पयंतीं हत्मे स्थितां पद्मवरणां स्वामी होपस्वये श्रीं सर्वमंगल मांगल्ये शिवे सर्वार दशादके शरण्ये बकी गौरी नारायणी नमोस्तुते ॐ धनं मत्थिरधनं भायुधनं सुये धनं बसो धनं इंद्रो भृष्पति हे वरुणो धनंष्टुते वहीना ते यमसो मंति बसो मंति बसो रुपा सो मंदरस्य सो मिनो वक्यं दरा तो सुन इसे नक्रोधो न चमास्तरीयम् नलोभ शुग्रामते हे

ডক কমপ্লোজ <laughs> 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 <laughs>

ल गयो ने लगे प्ला कांग्रेस प्रोजेक्ट का सन्देश आना हिचो ओके दिस हां राइट आ साजेम आ ओ सुन न ओके 654 इते हुन्छ यो यसमा त 20 20 करबै करबै बुक भइन् यो फंक्शन छ जपांस छ छल्दै गयो लाइनिङ अल्पे 60

గత ప్రభుత్వాలు మనని నిర్లక్ష్యం చేసుడే కాకుండా జాన్ కంప్లీట్ ఆలయం అంటే పురాతన కాలం గతంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు అక్కడ కమ్యూనిటీస్ కానీ టెంపుల్ డెవలప్మెంట్కి కానీ అవసరని ఇచ్చుకుంటూ ఈ పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ కేవలం అక్షంతలు పంపించుకుంటూ ప్రజలను మబ్బు పెట్టే వాళ్ళు ఇటువంటి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అంటే చాలా గొప్ప టెంపుల్ మాజీ ముఖ్యమంత్రి గారు వాళ్ళకు అవసరం ఉన్న దగ్గరనేమో వేల కోట్లు ఖర్చు పెడతారు కొన్ని సేమ్ టెంపుల్నేమో నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు భక్తుల కోరిక మేరకు మా ప్రజాపతిల కోరిక మేరకు ఇక్కడ వచ్చిన వాళ్లకు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ ఉండటానికి కానీ సౌకర్యం కొరకు డెబ్బై ఎనిమిది లక్షలతో ఈరోజు మనం ఫౌండేషన్ వేసుకోవడం నాకు జరిగింది సిక్స్టీ ఫైవ్ ఫీట్స్ పొడవునా నలభై నలభై ఐదు ఫీట్లు వేడలతో ఈ జేసావం కిచెన్ వేరే వంటసాలు వేరే భోజనాలు చేసేందుకు వేరే కూడా పెట్టడం జరిగింది తప్పనిసరిగా ఇది బహుశా ఒక త్రీ ఫోర్ మంత్స్లో మూడున్నర నెలలు అయిపోతాయి కదా మూడున్నర నెలలు అయిపోతాయి నేను ఆఫీసర్లకు కాంట్రాక్టర్లకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను అవసరమైతే ఒక మూడు నాలుగు పర్సెంట్ ఎక్సైజ్ అయ్యింది కానీ మన భక్తులకు మీరు మనం చేసిన పని పది కాలాల పాటు ఉపయోగపడే విధంగా చేయండి తప్పనిసరిగా మీరు ఏదన్నా ఎక్సర్సైజ్ చేసుకుంటే మీకు వర్కౌట్ కాకుండా ఎక్సర్సైజ్ చేసుకుంటే పని కానీ నాణ్యత ఉంటే మనకి ఇబ్బంది అవుతుంది కాబట్టి దయచేసి మీరు అందరు అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ నేను చెప్పిన విధంగా మనకు మన భక్తులకు మన భక్తుల పిల్లలకు పది కాలాల పాటు పనిచేసి పని అయ్యే విధంగా ఉపయోగపడే విధంగా చేయాలని వాళ్ళకు కూడా చెప్తూ మరి అదేవిధంగా తప్పనిసరిగా మనం ఇప్పుడే గుడికి వచ్చాం ఏంటి ఏం బ్రహ్మోత్సవాలు వచ్చిన తర్వాత ఈరోజు మంచి రోజు అని ఫౌండేషన్ కూడా వేసుకున్నాం తప్పనిసరిగా ఇన్ త్రీ ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేసి ప్రజలకు సౌకర్యాలు చేస్తూ అదేవిధంగా ఎక్కడ కూడా ఈరోజు మనం వేసుకున్న పంటలు మనం ఐడి గ్రాఫ్స్ వేసుకోకుండా మొత్తం వరే నాటుకున్నాం కాబట్టి నాటిన పంటలు ఇప్పుడే థానాకల వాళ్ళు వచ్చారు నీళ్ళు సరిపోతలేవు లాస్ట్ టూ వీర్స్ బయటపడతాం మేము నీళ్ళలు వస్తున్నాయని చెప్తా ఉన్నారు అధికారులు చెప్పాము దాన్ని ఇమ్మీడియట్ పరిశీలించి ఇరిగేషన్ వాళ్ళు కానీ అగ్రికల్చర్ వాళ్ళు కానీ డిప్టీలు కానీ ఏఈలు కానీ రెస్పాన్స్గా స్పందించి ప్రజలు ఏదైతే వేసుకున్నారో మన మీద నమ్మకంతో అటువంటి పంటలది నీళ్లు ఉన్నంత మటుకు కాపాడుకుంటూ ఆ పంటని సేవ్ చేసుకుంటూ పంటని అత్య విధంగా కూడా చేయమని చెప్పడం జరుగుతుంది దాని గురించి కూడా మనకు అల్లీ సాగర్ గుత్తా లిఫ్ట్ ఇరిగేషన్లో కూడా లక్ష ఎకరాల పైన మనం సాగు చేసుకున్నాం శ్రీరామ్ సాగర్లో కూడా వాటర్ పదిగా ఇబ్బంది అవుతున్నదనే ఆలోచనతో ఈరోజు ముందే మీటింగ్ పెట్టడం జరిగింది కన్సల్ట్ ఆఫీసర్ల జక్తాల్లో ఏయ్యని డిప్టీలని కొద్దిగా వేరే పంచాయతీల ఇన్ఛార్జిగా చేశారు ఇక్కడ కూడా అట్లనే చేస్తూ మన కలెక్టర్కి ఎత్తి ఇరిగేషన్ వాళ్ళకు అందరినీ తీసేపిచ్చి కెనాల్స్ మీద తిప్పడానికి అవకాశం ఇచ్చాం జక్తాలు కూడా తీసేపిచ్చి శ్రీరామ్సాగర్ కినాల్ని కాపాడితే మనకు అల్లీజాగర్ గుత్త ఆ నీళ్ళు ఉంటేనే మన లిఫ్ట్ నడుస్తాయి కాబట్టి దాన్ని కూడా కాపాడే బాధ్యత మనకు ప్రయోజనం కాబట్టి తప్పనిసరిగా ప్రయత్నం చేస్తా ఉన్నాం రైతులు కూడా మరీ మరీ చెప్తా ఉన్నాం అధికారులకు రైతులకు నీళ్లు వేసు కానీ దయచేసి అది ఏం పోదు రేపు ఇబ్బంది అయితే మీరు ఇబ్బంది అవుతారు తెలుస్తూ ఉంది అందుకొరకే ముందు చెప్తా ఉన్నా కాబట్టి సహకరించుకొని ఒకరికొకరు సహకరించుకొని ఏప్రిల్ ఫస్ట్ వీక్లో మనకు పంటలు వస్తాయి అప్పటి వరకు ఇంకా మూడు నాలుగు తరలు వచ్చేటట్టు చూసుకోవాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తాను జై బాబా మొరం కానీ మొదలై తీసాండి అది మనం కట్ చేస్తాం అనుకుంటే ఇలా మనం కొన్ని డిసిషన్ తీసుకుని ముందే కట్టించుకునే అలాగే ప్రజల వాళ్ళకి ఇచ్చేటట్టు అది ఒక్క ట్రిప్ ಮುದಿಸ್ತು ನೋಡ್ರಿ ಸರ್ಪಂಜ್ ಏ ರಾಮ್ ಪುನೀಸ್ ನೆಕ್ಸ್ಟ್ Um, yup. <laughs> oke uh. uh. ਦਾ د کوم په اړه دا راځي کېنه ولا کوم ځیمه اې نه کېږي داسې کوم څه هیڅ ډول باندې نه ورپوې دا څه پچټنه ده

అరడ్రం బా సందర్ కొంచెం చూడండి గారి నాయకత్వం అరే అరే వా ఇటు సైడ్ కు సైడ్ కు సార్ చూడండి మా ధర్మారం గ్రామం ధర్మారం గ్రామంలో పెద్ద ఊరు అంతే మంద ఎకరాలు ఉన్నాయి సార్ దాన్ని కూడా ఇంకా తగ్గట్టు తెచ్చారు ధర్మవరం గ్రామంలో ఆ చెరువులో ఈ గుర్రపు టెక్ అనేది బాగా ఉంది పూర్తి స్థాయిలో నిండా ఉండడం వల్ల డ్రోన్ తో డ్రోన్ల సాయం ద్వారా మేము మందు తెప్పించి కొట్టడం జరిగింది అదంతా దాదాపుగా మాకు ఒక చెరువుకే డెబ్బై ఎనభై ఎకరాల దానికి పన్నెండు లక్షల చిల్లర రూపాయలు ఖర్చు అయినాయి మాకు అట్లనే ఇప్పుడు అదే మందుని మేము మా కోరే సార్కు అవి అన్ని చెరువులు ఎక్కడున్నా కూడా ఆ మందు తెప్పించి కొట్టు పిచ్చిస్తే బాగుంటుంది ఎందుకంటే మేము ముందే ఆ చేప పిల్లలు పోసిండు కేసీఆర్ మొత్తం తెలియపియో పోసి ఉండు దాని ఇక్కడ మన పాంప్లెట్లు కూడా అంటారు ఇరవై రూపాయలు కూడా మార్కెట్లో ఇవ్వడగా అన్నాడు మేము అమ్మేది కూడా అలీసాగర్ గారు కూడా అట్లా ఉంటారు ఇరవై రూపాయలు మొత్తం రవాటొచ్చా అనేది ఏం పోయాడు అదే తెస్తాడు సీరు పోస్తాడు ఆ గ్యాస్ తెస్తున్నాడు నింపుతున్నాడు అన్ని గుమ్మర్ ఎరని ఫోటోలు ఫోజులు ఇచ్చారు తప్ప రాసుకున్నారు దయచేసి మాకు సారదారాగా మాకు అన్ని చెరువులకు ఎవరికీ అయినా ప్రాబ్లమే ఈ కాన్షియస్ ఉన్నటువంటి కొన్ని చెరువులలో అట్లా అయింది అవి సారదారా ఏమైనా ఫండ్ పెట్టి మాకు కూడా డబ్బులు ఇప్పించాలని అందరికి కూడా చెరువులకు కూడా కొట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం సార్ ఈరోజు గత ప్రభుత్వాల్లో ముఖ్యమంత్రి అనే ఒక వ్యక్తి పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసి అన్ని విధాల గోళ్ళు బండ్ బండి గోళ్ళు చేపలు ఇంకోటి ఇంకోటి మా ఆయన అన్న స్వార్థపరులకు చైర్మన్లు చేసి మినిస్టర్ చేసి లక్ష సీడని ఇరవై ఐదు ముప్పై వేలు వేసి ఉర్రబుడెక్ వస్తే ఇంతకుముందు తీసేవాళ్ళు అటువంటిది పట్టించుకోలేకుండా వాళ్ళు డోన్ అని తెచ్చుకొని కరీంనగర్ వచ్చింది

ఇట్లా ఇటువంటివి చేసుకుంటూ కనీసం మనం అందరం ఇక్కడ మరణాలు అనే చేపలు పింతుంటాం ఇక్కడ ఫేమస్ మనకు బ్రహ్మన్ పెళ్ళి తూరు కానీ ఊళ్ళు కానీ ఆ చేపల రేటు కూడా ఇప్పుడు నాలుగు వందల రూపాయల కిలో అమ్ముతున్నారు ఈ నాలుగు వందలకు మనం తిరునోళ్ళకి ఆరు వందలు ఇస్తాము అటువంటి చేపలు పోయి వీళ్ళు లేసే చేపలు వీళ్ళు లేసే చీడు ఎప్పుడు అడిగే చీడు కాదు ఆ చేపలే తినరు కాబట్టి తప్పనిసరిగా కలెక్టర్ గారు డోన్ అనేది ఎంత దొరుకుతుంది వాళ్ళు ఏం స్ప్రే చేస్తూ ఉన్నారు మనం కూడా ఒకటి కన్సల్ట్ అగ్రికల్చర్కో లేకుంటే ఇరిగేషన్కో ఒకటి ఇచ్చి అన్ని చెరువుల్లో కొట్టిస్తే ఎట్లా ఉంటుంది ఎలా ఉంటుందో అని ఆలోచించాలి ఎందుకంటే నాకు చంచిన మటుకు గంగపుత్ర సోదరులు చిన్నవాళ్ళు ఎక్క శాతం భూమి లేని వాళ్ళు దీనిపైనే జీవించే వాళ్ళు కాబట్టి కుటుంబాలు పెరుగుతూ ఉన్నాయి తీసుకొని మనం సీడ్ ఇవ్వకుండా వాళ్ళని వేసుకునేటట్టు వాళ్ళకి ఏదైతే బాగా పెరుగుతుంది ఏదైతే రేట్ ఎక్కువ వస్తుందో వాళ్ళకి తెలుసు కాబట్టి అటువంటి మరి మనం ఏదైతే దెక్ గుడ్ డెక్క ఉందో దాన్ని తీసేయడానికి డ్రోన్ ద్వారా తీసేస్తూ ఉన్నారు కెమికల్స్ అయితే చెప్తా ఉన్నారు ఈ రెండింటిని కూడా కన్సల్ట్ ఆఫీసర్లు కానీ కలెక్టర్ గారు కానీ ఆలోచించి రివ్యూ చేసి అదొకటి కొనడానికి మనం ప్రయత్నం చేయాలి బాగుంటుందని చెప్తా ఉంటాం ا دغه کله کې یو ګرین ونده دغه یو ځای نه پوهه لرم ا ورته وڅار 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 چور چور